మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ దాకా అందించుటకు కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే లైక్, షేర్, కామెంట్ చేస్తున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ బాగున్నారు అని నేను నమ్ముచు ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. ఆదికాండము 20వ అధ్యాయము, ఆదికాండము 20వ అధ్యాయము 10, ముఖ్యంగా 11వ వచనాన్ని చదువుకుందాం. మరియు అబీమెలెకు, నీవేమి చూచి ఈ కార్యము చేసితివని అబ్రహామును అడగగా, అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమును లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురనుకుని చేసితిని. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే మనకిక్కడ అబ్రహాము కనబడుతున్నాడు. అబ్రహాం అంట 20వ అధ్యాయం మొదటి వచనంలో కాదేషు నుండి షూరునకు వెళ్తున్న మధ్యలో ఉన్న గెరారు ప్రాంతంలో కొన్ని దినాలు కాపురం ఉండాలనుకుని గెరారు ప్రాంతానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. గెరారు అనే ప్రాంతానికి నీటి మడుగులు, నీటి ఊటలు, నీటి కుండ ఇలాగా అర్థం ఇచ్చేటట్లుగా మనం చూస్తాం. ఈ గెరారు ప్రాంతంలో అబీమెలెకు అనే ఒక రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజుకి స్త్రీకాంక్ష ఎక్కువ. ఒక ఆమె సౌందర్యంగా ఉంటే ఆమెను తన భార్యగానో లేదా తన పడక గదిలో ఉండాలని కోరుకునేవాడు. అలాంటి స్త్రీకాంక్ష కలిగిన అబీమెలెకు ఆ రాజ్యములో పరిపాలన చేస్తూ ఉండగా అబ్రహాము ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు తన యొక్క భార్య అందగత్తి, సౌందర్యవంతురాలని బైబిల్ రాయబడినట్లు తన భార్య నిమిత్తం తను చంపుదురేమోననే ఉద్దేశంతో స్త్రీకాంక్ష కలిగిన అబీమెలెకు నుండి తప్పించుకోవడానికి ఒక చిన్న అబద్ధం ఆడతాడు. అది తన భార్యను తన సహోదరిగా పరిచయం చేస్తాడు. ఎప్పుడైతే తన భార్యను తన సహోదరిగా పరిచయం చేస్తాడో అక్కడున్న సైనికులు తన భార్యని అబీమెలెకు యొక్క నివాసానికి తీసుకుని వెళ్ళిపోతారు. అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఆ రాత్రి అబీమెలెకుతో దేవుడు అంటాడు, నేను నిన్ను చంపుదను, నీ రాజ్యమును పాడు చేసేదను.
ఎందుకు ప్రభువా అని అడిగిన అబీమెలెకు, ఇదిగో నీ యొక్క నివాసములో ఉన్న ఆమె ఒక నీ భార్య, అతను ఒక ప్రవక్త, అతడు ప్రార్థన చేస్తే నువ్వు బ్రతుకుతావు, అతని వలన నీకు మరణము అని చెప్పినప్పుడు ఉదయకాలమందే అబీమెలెకు అబ్రహామును పిలిపించి అడుగుతాడు, ఎందుకయ్యా నాకు ఈ పని చేస్తావు, నీ భార్య అని చెప్పుంటే నేను తీసుకొచ్చేవాడిని కాదుగా అని అంటే, అబ్రహాము నోటంటూ వచ్చిన గొప్ప శ్రేష్టమైన మాట ఈరోజు నీకు నాకు ఉపయోగపడే వర్తమానం, ఈ స్థలమందు దేవుని భయం లేదు. గెరారు ప్రాంతంలోనంటండి దేవుని భయం లేదు. ఈరోజు నీ ఊర్లో నీ దేవుని భయం ఉందా నీకు? నీ పేటలో దేవుని భయం ఉందా? నువ్వు ఎక్కడుంటున్నావో అక్కడ దేవుని భయం ఉందా? దేవుని భయం లేకపోతే ఏమైపోతుంది పాస్టర్ గారు అంటావా? దేవుడు నిన్ను చంపును. చంపడం అంటే ఏంటి అంటే దేవుడు హత్య చేస్తాడా? కాదండి. ఆత్మ సంబంధమైన జీవితం, ఆత్మ సంబంధమైన బ్రతుకు కోల్పోతాం. శారీర సంబంధంగా అలనాడు గెత్సెమనే తోటలో దేవుడు, లేదు సారీ, ఏదేనో తోటలో దేవుడు ఆదామును అవ్వ మీరు పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదరు అన్నది శారీర సంబంధమైన మృతి గురించి కాదు, కానీ ఆత్మ సంబంధంగా వారు మనోనేత్రాలు తెరవబడినట్లు, వారు దిగంబరులుగా ఉన్నట్లుగా వారు గమనించారు. అంతవరకు కూడా వారు దిగంబరుగానే ఉన్నారు, కానీ ఆత్మ సంబంధమైన ఆ కనుమరుగు వారిని ఆ స్థితిలో ఉండేటట్లుగా చేయలేదు. అందుకని అబ్రహాము జీవితంలో జరిగినట్లుగా ఈరోజు మన జీవితంలో కూడా జరుగుతున్న మాట ఏంటో తెలుసా? ఈరోజు అదే ప్రశ్న మిమ్మల్ని కూడా అడుగుతున్నాం. నీకు నీ ఇంట్లో దేవుని భయం ఉందా? నీ ఒంటి వల్ల దేవుని భయం ఉందా? నీ వీధిలో నీ దేవుని భయం ఉందా? అసలు దేవుని భయం ఉందా? దేవుని భయం లేకపోతే మరణమే. దేవుని భయం లేకపోతే ఆత్మ సంబంధమైన మరణము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పాస్టర్ గారు బాగానే ఉంది, కానీ దేవుని భయం అంటే ఏంటండి? అంటే దేవుడు కనబడతాడు, నేను భయపడాలా? దెయ్యం కనబడిద్ది భయపడతాను, చీకటి కనబడిద్ది భయపడతాను, వెలుగు కనబడిద్ది భయపడతాను, కానీ దేవుని భయం అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదండి అని అంటారా? కొన్ని మాటలు చెప్తాను. మనం ఏంటి దేవునికి భయపడ్డము అని అంటే, మొట్టమొదటిగా మనకి ఆది పితృడైన ఇదే అబ్రహాం మనకు కనబడతాడు. ఆది కాండం 22వ అధ్యాయంలో, నీ ఒక్కగాను కుమారుడైన ఇస్సాకును నాకు దహన బలిగా ఇమ్మని. ఏమంటే అప్పటికి అబ్రహాం వయసు 100 సంవత్సరాలు. 100 సంవత్సరాల వయసులో అబ్రహాము దేవుని యొక్క కృపచేత ఇస్సాకు అనే కుమారుని సంపాదించుకుంటాడు. కానీ అబ్రహాం ఇంట్లో 318 మంది అలవర్చబడిన జనం ఉన్నారు. అంటే దాసదాసీల పిల్లలు ఉన్నారు 318 మంది. హాగర్ని అనగా దాసి కుమారుడైన హాగర్ కూడా ఉన్నాడు 319. ఇప్పుడు ఇస్సాకు వాగ్దాన పుత్రుడు 320.
320 మంది పిల్లలు అబ్రహాం ఇంట్లో ఉన్నప్పుడు నీ కుమారుడు నువ్వు అని అంటే అంతవరకు అనుకున్నాడు, దాసి పిల్లలు నా పిల్లలే, నిబంధన చేయబడిన పిల్లలు నా పిల్లలే, ఇప్పుడు ఇస్సాకు కూడా నా పిల్లవాడే. అంటే ఇస్సాకు మీద ప్రేమతో ఆ 318 మందిలో కానీ ఇష్మాయేలుని కానీ దేవుడు ఇచ్చేస్తాడేమో అనే ఉద్దేశంతో దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, నీ ఒక్కగాను కుమారుడైన అనగా ఇస్సాకును నాకు బలిగేయమని. ఇంకేం మాట్లాడలేదండి, తరువు చేయలేదు. వెంటనే గాడిద గంత కట్టాడు, పొలాలన్నీ ఏరుకున్నాడు, దాసులు పిలిచాడు, తన కుమారుని తీసుకొని మొరియా పర్వతం దగ్గరికి వెళ్ళిపోయాడు. 2 రోజుల ప్రయాణం తర్వాత మీరు ఇక్కడే ఉండండి అని చెప్పాడు. తన కుమారుడు యొక్క తల మీద కట్టెల మోపు, కత్తి, అలాగే మరొక చేతిలో అగ్ని తీసుకొని వెళ్ళిపోయాడు. కుమారుడు అక్కడికి అడుగుతున్నాడు, తండ్రి ఎప్పుడు సారి దహనబలి అనగానే గొర్రెపిల్ల ఉంటుంది, ఇక్కడ లేదేంటని. 2-3 సార్లు అడిగినా ఏ సమాధానం ఇవ్వలేదు. తన మనసులో అనుకుని ఉంటాడు, నువ్వే ఆ గొర్రెపిల్లని. అయితే బలిపీఠం కట్టాడు, తన కుమారుడు కాలు చేతులు కట్టి దాని మీద పెట్టి కత్తి ఎత్తేటప్పటికి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆదికాండము 22వ అధ్యాయము మనం చదివితే 12వ చరణంలో అబ్రహామును దేవుడు ఇలా అంటాడు, అబ్రహాము ఆగుము, నీ ఒక్కగాని ఒక కుమారుడైన ఇస్సాకును ఇవ్వడానికి నువ్వు వెనదీయలేదు గనక ఇందుని బట్టి దేవుని భయం ఉంది అనే మాటకు మనం చూస్తాం. చూడండి, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్నేమియో చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు నాకు వెనదీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువల్ల నాకు కనబడుచున్నది. దేవునికి భయపడడం అంటే ఏంటో తెలుసా? దేవునికి మాట జవదాటకపోవడం. దేవుడు ఏ వాక్యమైతే బైబిల్లో ఇచ్చాడో, ఏ మాటలైతే బైబిల్ ద్వారా ఇది చెయ్యి, అది చెయ్యొద్దు, ఇది మనకి తగినది, ఇది మనకు తగనది అని ఏదైతే చెప్పాడో అవి మనం చెయ్యాలి. మీరు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చదివితే పరిశుద్ధులకు తగినది ఏంటో, పరిశుద్ధులకు తగనదేంటో చాలా స్పష్టంగా రాశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3, 4 వచనాలు. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇది మీకు తగవు. చూసారా, ఏవి తగినవో చెప్పాడు, ఏవి తగనవో చెప్పాడు. మరి ఇంత స్పష్టంగా బైబిల్ ఉంటే ఆయన మాట వినడం వల్ల ఆశీర్వాదాలు అనే ద్వితీయోపదేశకాండం 28 మొదటి నుండి 14 వచనాలు, మాట వినకపోతే శాపాలని 28వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 15 నుంచి చివరి వచనాలు మనం చదవలేదా? కాబట్టి దేవునికి భయపడడము అంటే అర్థం ఏంటయ్యా అంటే దేవుని మాట వినడమే.
మనందరికీ సౌలు బాగా తెలుసు. సౌలు జీవితంలో పతనము మొదటి రాజే, కానీ పతనం ఎందుకు చెందాడు అంటే దేవుడు చెప్పాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే, అమాలేకులను సర్వనాశనము చేయము, నేను వారిని తుడిచిపెట్టాలని. కానీ అమాలేకులను బ్రతకనిచ్చాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, గొర్రెనే కానీ ఎడ్డునే కానీ దేన్ని బతకనివ్వద్దు అంటే చెడ్డవాటిని సంహరించి మంచి వాటిని ఉంచుకున్నాడు. దానికి దేవుని మాట చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించడం వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేలుకు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. మాట వినడం శ్రేష్టము. దేవునికి భయపడేవాడు ఈ మాటలు వింటాడు, ఇందులో ఉన్న మాటలు వింటాడు, ఇందులో ఉన్న మాటలను ధ్యానిస్తాడు. తిరగమంటే తిరుగుతాడు, వద్దంటే ఆగిపోతాడు. కాబట్టి మరి ఈ మాటలు నువ్వు వింటున్నావా? దేవునికి భయపడేవాడు ధర్మశాస్త్రంలో ఉన్న పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట వింటాడు. కాబట్టి గమనించండి. ఇక రెండవది, దేవునికి భయపడడం అంటే ఏంటి? మనందరికీ తెలుసు. కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనంలో లేదా 4-5 వచనాల్లో భయము నుండి పాపము చేయకుడి అంటాడు. భయము అనేది ఒక వ్యక్తి జీవితంలో పాపము చేయకుండా ఆపుతుంది. ఉదాహరణగా ఆదికాండము 39వ అధ్యాయం 9వ వచనంలో పోతీఫర్ భార్య యోసేపుకు, అయ్యా మా ఆయనే ఇంటి మీద నీకు అధికారం ఇచ్చాడు, నన్ను వాడుకో నీ ఇష్టం వచ్చినట్లు అని పాపము చేయడానికి అవకాశం ఇస్తుంటే పాపాన్ని చేయడానికి భయపడ్డాడు యోసేపు. ఎందుకు తెలుసా? దేవుని భయం ఉన్నవాడు పాపము చేయడు అంటాడు కదా. ఇళ్ళంతటి మీద నాకు అధికారం ఇచ్చాడేమో కానీ నీ మీద నాకు అధికారం ఇవ్వలేదు, కాబట్టి నా యజమానుడికి నేను లెక్క అప్పగించవలసిన వాడినే ఉన్నాను కనుక ఇందును బట్టి నేను దేవునికి భయపడుతున్నాను. ఈ నీచమైన కార్యాలు చేస్తే దేవుడు ఊరుకోడు. మరి ఈరోజు వాక్యం వింటున్నప్పుడు దేవుని సహోదరి సహోదరుడా, అనేకమైన కార్యక్రమాలు వ్యభిచార తలంపులతో నిండి ఉన్న నీవు కామ వికార చేష్టల చేత దేవునికి దూరమైపోతున్నావేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ పాపమే నిన్ను పట్టుకొని పలు విధాలుగా రోగాల చేత, వ్యాధుల చేత, ఇబ్బందుల చేత మనశ్శాంతి లేకుండా నీ వాక్యాలు వింటున్నావేమో. దేవుడు అంటున్నాడు, దేవునికి భయపడేవాడు పాపం చేయడు, భయం నుండి పాపము చేయకూడదని బైబిల్ చెబుతుంది. యోసేపు జీవితంలో పాపానికి ఎంత దూరంగా ఉన్నాడు అని శ్రమలు వచ్చినాయి, కానీ అన్ని ఆశీర్వాదాలు కూడా వచ్చినట్లుగా బైబిల్ సెలవిస్తుంది. యోసేపు జీవితం మనకి నేర్పుతున్న రెండో పాఠం ఏంటో తెలుసా? అబ్రహాము జీవితంలో దేవునికి భయపడడం అంటే మాట వినడమే. యోసేపు జీవితంలో దేవునికి భయపడడం అంటే పాపము చేయకుండా ఉండడమే. ఇక మూడో మాట కూడా చెప్పి నేను ముగిస్తాను.
ఇదే యోసేపు జీవితంలో మనం ఒకసారి చూస్తే ఆదికాండము 42వ అధ్యాయము 18వ వచనంలో అన్నలు ఆహారం కోసం వచ్చారు. అప్పుడు అది కరువు కాలం. ఐగుప్తు ప్రాంతంలో ధాన్యాగారం మీద అధికారిగా ఉన్నాడు యోసేపు. తమ్ముడు ఆ యొక్క సహోదరులు వచ్చారు. 11 మంది బాగానే ఉన్నారు, కానీ ఆ 10 మంది బాగానే ఉన్నారు. మీరు ఎంతమంది అంటే 12 మంది అని చెప్పారు. ఒకడు చచ్చిపోయారని చెప్పాడు. మరి 11వ వాడు ఏంటంటే ఇంటికాడ ఉన్నాడు అన్నాడు. అర్జెంటుగా వెళ్ళి నువ్వు ఆ బెన్యామీను తీసుకురండి. ఎందుకంటే చాలా చక్కని మాట 42:18లో, నేను దేవునికి భయపడేవాడిని, మేలు చేసేవాడినే కానీ కీడు చేసేవాడిని కాదు. బా, ఎంత చక్కటి మాట అండి. చూద్దాం ఒకసారి మాట 18. మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడేవారును, మీరు బ్రతుకున్నట్లు దీన్ని చేయుడి. దేవునికి భయపడేవాడు ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. ఆ కింద వచ్చిన చదువుకుంటే, ఇదిగో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కానీ మేలు చేయడానికి దేవుడు నన్ను పంపించాడు కనుక ధాన్యం అంతా తీసుకుని వెళ్ళండి, కానీ ఒకడు చెరసాల్లో ఉండండి, బెన్యామీను వచ్చేంత వరకు ఒకడు నాకు, ఎందుకంటే నేను దేవునికి భయపడేవాడిని, మేలు చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం కానీ మీరు చదువుకోండి. ఒక నీతిమంతుడు, పరిశుద్ధుడు అని పిలువబడేవాడు, రక్షణ పొందినవాడు మేలు చేస్తాడే కానీ కీడు చేయడు. తనను ఇబ్బంది పెట్టిన, తనను అవమాన పెట్టిన, తన శ్రమ పెట్టిన, తనకు అపకారం చేసిన ఉపకారమే చేస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అపకారము దేవుడు మనకు చేయమని చెప్పలేదు. ఉపకారమే సాధ్యమైనంత వరకు ఉపకారం ధర్మం చేస్తూ ముందుకు సాగిపోవాలి. కాబట్టి మాటలు వింటుండగానే, ఒకటి దేవునికి భయపడడం అంటే మాట వినడం, రెండు దేవునికి భయపడడం అంటే పాపం చేయకుండా ఉండడం, మూడు దేవునికి భయపడడము అంటే అర్థము మేలు చేయడం. మరి ఇవి చేసుకుంటూ ఉంటున్నావా? అలా దేవునికి భయపడకపోతే అబీమెలెకుతో దేవుడు చెప్పినట్లు నీకు నాకు మరణమేమో, ఆత్మ సంబంధమైన మరణాన్ని దేవుడు మనకి ఇస్తాడేమో. తగు జాగ్రత్త కలిగి భయపడుతూ, దేవునికి భయపడుతూ మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవడానికి కలువరి నాథుడైన ప్రభు నీ సమస్త భయాలను తీసివేసి పాపము నుండి పరిశుద్ధపరిచి మేలు చేసే యోగ్యమైన స్థితినిస్తూ దేవాతి దేవుడు ఆయన మాట వినే కృప మనందరికి అనుగ్రహించలాగన చిన్న ప్రార్థన చేసుకుందామా? అందుకేగా యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కలువరిశిలువలో మరణించింది. ప్రభువా, నా భయము ఈ లోక సంబంధమైనది కాదు, నీకు భయపడాలి. ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదం దేవుడు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. మరణాత.